Hi viewers, welcome to Telugu Wallet. Bigg Boss హౌస్లో ఎనిమిదో వారం నామినేషన్స్ అయితే ఓ రేంజ్లో జరిగిపోయాయి. అయితే గత సీజన్ మాదిరిగానే ఈ సీజన్లో కూడా ఎలిమినేట్ అయిన ఎక్స్ కంటెస్టెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని హౌస్లోకి తీసుకొచ్చి మ్, ఆ, ఇక ఎలిమినేషన్ అనేది స్టార్ట్ చేశాడు బిగ్ బాస్. అంతేకాకుండా నామినేషన్స్ పవర్ కూడా మాజీ కంటెస్టెంట్ల చేతికి అప్పగించాడు అనమాట. ప్రియా అండ్ మర్యాద మనీష్, ఫ్లోరా షైని, దమ్ము శ్రీజ హౌస్లోకి వచ్చి మరి నామినేషన్స్ అయితే చేపట్టారు. అయితే ఈ సందర్భంగా హౌస్లోకి వచ్చిన వాళ్ళకి రెండు కత్తిరి ఇచ్చాడు బిగ్ బాస్. అందులో ఒక కత్తిని ఉపయోగించి హౌస్ మేట్స్లో ఒకరిని డైరెక్ట్గా నామినేట్ చేయాలని, ఇంకొక కత్తి ఏమో హౌస్ మేట్స్లో ఎవరికైనా ఇవ్వాలని చెప్పి ఇంకొకరిని నామినేట్ చేయొచ్చు అని చెప్పి చెప్పాడు. అయితే ప్రస్తుతం ఇమాన్యుయల్ కెప్టెన్ కాబట్టి ఈ నామినేషన్స్లో ఇమాన్యుయల్ లేడు. అలాగే ఈ ప్రక్రియ మొదలయ్యే ముందే సాయి శ్రీనివాస్ తనకి వచ్చిన ఇమ్యూనిటీ పవర్ని ముందుగానే ఉపయోగించుకున్నాడు. అలాగే కాబట్టి ఎవరు వీళ్ళని నామినేట్ చేయాల్సిన అవసరం ఉండదు, సో చేయలేరు కూడా. అయితే ఈ నామినేషన్లో ముందుగా ప్రియా వచ్చి సంజనని డైరెక్ట్గా నామినేట్ చేసింది. ఆ వెంటనే కళ్యాణ్ చేతికి కత్తిచ్చింది. ఇక కళ్యాణ్ రాముని నామినేట్ చేశాడు. ఆ తర్వాత ఫ్లోరా అయితే డైరెక్ట్గా రీతుని నామినేట్ చేసి మరో కత్తిని అయితే సుమన్ శెట్టి చేతికి ఇచ్చింది. ఇక సుమన్ శెట్టి ఏమో సంజనని నామినేట్ చేశాడు, ఎందుకంటే రెస్పెక్ట్ ఇవ్వలేదు అన్న ఉద్దేశంతో. ఇక మనీష్ డైరెక్ట్గా కళ్యాణ్ని నామినేట్ చేశాడు. ఆ తర్వాత కత్తి ఇమాన్యుయల్కి ఇచ్చి ఇక ఇమా ఇమ్ము ఏమో తనూజని నామినేట్ చేశాడు. ఎందుకంటే లాస్ట్ టైం తనూజని నామినేట్ చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు అప్పుడు కుదరలేదు కాబట్టి ఇప్పుడు తనూజని నామినేట్ చేశాడు. చివరికి దమ్ము శ్రీజ వచ్చి డైరెక్ట్గా కళ్యాణ్ని నామినేట్ చేసి షాకింగ్ గురి చేసింది. ఎందుకంటే వాళ్ళిద్దరు జాన్ జిగిరిలాగా ఉండేవాళ్ళు కదా, ఎందుకు కళ్యాణ్ని నామినేట్ చేసింది అని. ఇలా ఈ ప్రక్రియ మొత్తం ముగిసేసరికి ఎనిమిదో వారం నామినేషన్స్లో మొత్తం ఎనిమిది మంది కంటెస్టెంట్స్ అయితే ఉన్నారు. వాళ్ళు Kalyan, Ramu, Demon Pawan and Gaurav, Sanjana, Tanuja, Madhuri and Reethu Chowdary వీళ్ళందరూ కూడా లిస్ట్లో ఉన్నారనమాట. నామినేషన్లో ఉన్న వాళ్ళు, వీక్ నుంచి బయటకు పోవడానికి రెడీగా ఉన్న వాళ్ళు వీళ్ళు. అయితే వీళ్ళల్లో అందరికీ ఎంతో కొంత బయట ఫ్యాన్ బేస్ ఉంది, కానీ గౌరవ్ అండ్ మాధురిలకు మాత్రం అంతగా ఆదరణ లేదు. మరి ఈ వారంలో ఎవరు హౌస్ నుంచి బయటకు వెళ్తారో చూడాలి. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే దమ్ము శ్రీజ అలాగే భరణి గారు మళ్ళీ హౌస్లోకి రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారు అనేది కూడా వినిపిస్తోంది. ఖచ్చితంగా వాళ్ళిద్దరూ రీ ఎంట్రీ ఇస్తారు అనేది బిగ్ బాస్ నుంచి వచ్చిన సమాచారం. ఒకవేళ వీళ్ళిద్దరు రీ ఎంట్రీ ఇస్తే బిగ్ బాస్ కంటెస్టెంట్స్ల రియాక్షన్స్ ఏంటి అనుకుంటున్నారు? కామెంట్ చేయండి.